ఆవిడతో ఆవిడ కళాకారిణిగా వెళ్ళారు అక్కడికి. ఆవిడకేం పొలిటికల్ సంబంధాలు, రాజకీయ అభిప్రాయాలు ఏవి ఉన్నాయని నేను అనుకోవడం లేదు. రెండోది, ఆవిడ ఏరియా ఆంధ్ర కాదు. ఒకవేళ పొలిటికల్ ఆస్పిరేషన్ ఉన్నప్పటికీ ఆవిడ లొకేషన్ అది కాదు. కాబట్టి శ్రీకాకుళం ఏరియాలో ఆవిడేదో పొలిటికల్ స్పెక్యులేషన్స్ మరొకటో చేసే అవకాశం అంతకంటే లేదు. వైఎస్ఆర్సీపీతో లింక్ పెట్టి మాట్లాడే ప్రయత్నం చేశారు వాళ్ళు. అంటే వైఎస్ఆర్సీపీకి పాట పాడినంత మాత్రాన్ని ఇంకొకళ్ళకి పాడరు అనేది ఏం లేదు. వీళ్ళు పాడించుకోకపోవడం వీళ్ళ తప్పు. వీళ్ళు వెళ్ళినా పాడుండేది ఆవిడ. అలాగే ఇంకొక 5 పొలిటికల్ పార్టీస్కి కూడా పాటలు పాడిన గాయకులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరి మీద రాని గొడవ ఈ అమ్మాయి మీద ఎందుకు చేస్తున్నారు అనవసరంగా వివాదం? ఆవిడని ఎందుకు కార్నర్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు? తెలుగుదేశం వాళ్ళ విచక్షణకు వదిలిపెట్టాల్సిన విషయం అది. అది కరెక్ట్ కాదు. అలా టార్గెట్ చేసి ట్రోల్ చేయటం అనేది గతంలో కూడా చాలామంది గాయకులు అనేక పద్ధతుల్లో పాడేవాళ్ళు. వేరు వేరు వాళ్ళ వేరు వేరు పార్టీలకు పాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న బీఆర్ఎస్కి, కాంగ్రెస్కి అందరికీ పాడిన గాయకులు అందరూ ఆ పార్టీ అభిప్రాయాలు నచ్చి పాడుతున్నారు. ఎవరో ఒక మ్యూజిక్ డైరెక్టర్తో కాంట్రాక్ట్ పెట్టుకుంటారు. ఆ మ్యూజిక్ డైరెక్టర్ గారు ఇన్ని పాటలు రాసే వాళ్ళకు కూడా కమిట్మెంట్ ఉండదు. పాటలు ఎలక్షన్ సాంగ్స్ రాసేటువంటి రచయితలకు కూడా కమిట్మెంట్ ఉండదు. ఒకే రచయిత ఈ పార్టీకి ఆ పార్టీకి కూడా పాటలు రాసిన సందర్భాలు అనేక ఉన్నాయి. ఇది ఈ రోజున కాదు, చాలా కాలంగా అసలు ఎన్నికల ప్రక్రియ మొదలైన నాటి నుంచి నడుస్తున్న గొడవే. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగుదేశం పార్టీకి పాడేవారు. అంత మాత్రం చేత కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయన ఏం దూరం పెట్టలేదు కదా. బాలసుబ్రహ్మణ్యాన్ని ఎప్పుడు స్టాంప్ వేయలేదు. కాకపోతే కృష్ణ గారు బాలసుబ్రహ్మణ్యానికి మధ్య వచ్చినటువంటి వివాదం, ఆయన రాజ్ సీతారాంతో పాడించుకోవటానికి పొలిటికల్ రీజన్ కూడా ఉందా అనే ఒక స్పెక్యులేటివ్ స్టోరీ వచ్చింది. కానీ అది కాదు విషయం. అది ఆర్థిక లావాదేవీ. వాళ్ళిద్దరి మధ్య ఒక ఆర్థిక లావాదేవీ బెడిసి కొంతకాలం గ్యాప్ వచ్చింది వాళ్ళ మధ్య, అంతే తప్ప అందులో కూడా రాజకీయం లేదు. ఆయన కాంగ్రెస్ పార్టీ వాడు, ఈయన తెలుగుదేశానికి పాటలు పాడుతున్నాడని ఆయనకు అవకాశాలు ఇవ్వడం మానేశాడు కృష్ణ అని అనేవాళ్ళు. కానీ అది వాస్తవం కాదు, అలా జరగలేదు. అలా ఎప్పుడూ ఎవరి విషయంలోనూ జరగలేదు. కానీ mangli విషయంలో ఎందుకు చేస్తున్నారు అనేది ప్రశ్న. రెండోది, ఆవిడ ఏరియా కాని ప్రాంతంలో ఆవిడని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఆవిడ చాలా స్పష్టంగా శ్రీకాకుళంలో వచ్చే జన్మంటూ ఉంటే ఇక్కడ పుట్టాలనుకుంటున్నాను అంది ఆవిడ. దానికి ఒక చారిత్రక నేపథ్యం కూడా ఉండొచ్చు, ఆవిడ అన్కాన్షియస్గా మాట్లాడి ఉండొచ్చు. కానీ తెలంగాణ తర్వాత తెలుగు ప్రాంతాలలో సాయుధ రైతాంగ పోరాటం అనేది తెలంగాణలో ముగిసిన తర్వాత తిరిగి ప్రారంభమైంది శ్రీకాకుళంలోనే. అదొక లింక్ ఉంది ఆవిడ స్టేట్మెంట్లో. ఆవిడకి ఆవిడ ఆ కాన్షియస్లో మాట్లాడిందని నేను అనుకోను, కానీ అది తెలిసిన వాళ్ళకి ఆ లింక్ అర్థమవుతుంది. అలా తెలంగాణకు చెందిన నేను మళ్ళీ జన్మంటూ ఉంటే శ్రీకాకుళంలో పుడతాను అనటంలో ఒక చారిత్రక నేపథ్యం ఉంది. ఇలా ఆవిడెక్కడ ఎవరిని రెడిక్యూల్ చేస్తూ మాట్లాడలేదు, చాలా పద్ధతిగా గౌరవప్రదంగానే మాట్లాడింది. అక్కడ మాట్లాడిన సందర్భంలోనూ అలాగే వ్యవహరించింది ఆవిడ. పాడే విషయంలోనూ వాళ్ళనేమి వీళ్ళు అప్రోచ్ అయితే ఆవిడ అక్కడికి వచ్చారు, కానీ ఆవిడంతటా ఆవిడ వచ్చి ఏమీ అక్కడేమి నాతో ప్రోగ్రామ్ చేయమని ఆవిడేమి అడగలేదు కదా. నిర్వాహకులు వెళ్ళి అడిగితే వచ్చింది ఆవిడ. ఎందుకు గొడవ చేస్తున్నారు, ఎందుకు ట్రోల్ చేస్తున్నారో వాళ్ళకి తెలియాలి. ఇవి చేయటం ద్వారా అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. ఇప్పుడు పృథ్వీ విషయంలో వైఎస్ఆర్సీపీ చేసింది కూడా అదే. పృథ్వీని టార్గెట్ చేస్తూ పృథ్వీ ఇలా మాట్లాడటం సరైన పద్ధతి కాదు, మా ఓట్ బ్యాంక్ ఎంత ఉంది, మా ప్రేక్షకులు అందరూ కూడా ఈ సినిమాని చూడరు, మేము అలా ఆర్గనైజ్ చేయగలం అని చెప్పి పృథ్వీ సారీ చెప్పకపోతే అతను నటించిన ప్రతి సినిమాకి వ్యతిరేకంగా మేము ప్రచారం చేస్తాం అని ఒక స్పోక్స్ పర్సన్ వచ్చి మీడియా ముందు మాట్లాడితే అయిపోయేదానికి ఎందుకు ట్రోల్ చేయాలి, సినిమాని బ్యాడ్ చేయటం ఎందుకు, లైలాని? ఆ సినిమాలో కంటెంట్ లేదు, అది ఫ్లాప్ అయింది, అది వేరే గొడవ. ఒకవేళ కంటెంట్ ఉంటే ఈ ప్రచారానికి అది కనెక్ట్ అయ్యి పెద్ద హిట్ అయి ఉండేది కదా వీళ్ళు చేసిన పబ్లిసిటీకి. గతంలో బ్రో విషయంలోనూ జరిగింది అదే వైసీపీ నుంచి.